స్టాండ్ అయ్యి ట్రాఫిక్ చల్లా బ్యాక్ వన్ రీతి శృంగాల అంకేసరికి ఏ పేటు విధించనో అది గాడ్ అద్దాని నంబరు మిస్లీడింగ్ చేసెదరు. రిచ్ మ్యానునని ప్రౌడింగ్ నో బెవర్సే కింగగున్ కింగే బెవర్సగున్ దటు తైమాను టైమింగుగా ఎవరైనా సరే కడుపు కూడిన ఉండి బాగా మనం చూద్దాం.
మేము దడుచుకోవాలా?
అసలు నీ తర్వాత ఎవరైనా కడుపు కూడుతున్నాడు ఎప్పుడు పాడు,
మేము అస్సలు దడుచుకోవాలా?
అదే
నిజంగా పాడు ఈ విధంగా.
అక్కడ పట్టుకోవే.
వద్దులే ఉండవే పాపం.
ఈ సంగీతం వల్ల పడి మీ సంగతే మర్చిపోయా. ఓహో, ఏమన్నా ఏం సోకు తగిలింది ఏదో బేరం,
రేపు చూసుకుందాంలే సంగతి.
ఏమన్నా ఏ సోకు తగిలింది ఏదో బేరం.
అట్టే వాగామంటే నీకు తగులుతాయి లెంపకాయలు.
ఏ లంపకాయల ఏ కొట్లు అమ్ముతారండి?
మా కొట్టులోనే అమ్ముతారు రా, వెనక పెట్టాం కొట్టు, అమ్ముతారు.
మీ కొట్లోనే అమ్ముతారా?
ఏంటండి బావగారు
కావాలంటే చేతిలో పెట్టలా.
ఇవ్వండి, ఎప్పుడు ఇచ్చారు?
ఏం చేసుకుంటాను డబ్బులు?
ఏం చేసుకుంటారు? గాజులు వేయించుకుంటారు.
ఎన్నిసార్లు వేసుకుంటాం, ఎన్నిసార్లు పగలు కొట్టుకుంటాం.
ఓ మీరు ఎన్నిసార్లు ఇచ్చారండి?
ఈ ముందుకు అసలు పోయింది మొన్న మైండ్ మొత్తం.
ఏ ఏ ఏ రూపాయల వర్షం కురిపిస్తారా?
ఏం చేస్తారు?
చినుకులారాలి నదులుగా సాగి పొదగలై పొంగి కలుగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. మదిని నీవు కదని నేను మరచిపోబోకుమా, మమతని వేసుమా, చినుకురారాలి వదురుగా సాగి కలతలైపోయి కథలుగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. లా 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 లా.
అబ్బా అబ్బా అబ్బా.
ఏ కురు
అయ్యో ఎటుపోయిందో
అక్కడ వేస్తావేమిటి?
ఏంది వేసినాక లక్ష్యమంటారా?
ఎటుపోయిందో
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎయ్యండి.
ఇక్కడ ఏకురు
అబ్బా
ఉద్దన
గుద్దనా
గుద్దు.
పాల పోగు సతుకు పగిన బతుకు.
పోలా పోగు. అబ్బో ఏంటి ఇంతేనా?
తొందరపడతా ఇంకా వంట 44.
మరి వెయ్యండి.
అబ్బో ఒక జేబులో పెట్టుకురాలా?
బస్ స్టాండ్లో దేవుడి దగ్గర ఉన్న 94
అబ్బో 94.
చావు లెక్కల్లో చావు.
నువ్వు సావు, నువ్వే సావు.
ఓ 100 100 నీ బొంద.
ఒక చావు 100.
ఏమిటలా శ్రీ మహాలక్ష్మిని కాళ్ళ కింద తొక్కేస్తున్నారు?
ఏమైంది?
ఇలాగ చేస్తే చివరాఖరి దశలో ఈ ఫిరంగిపురం మొత్తం తిరిగి ఆ పోలేరమ్మ అమ్మవారి చెట్టు దగ్గర కూర్చుని అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, పోదామంటే ఊరు లేదు, చేద్దామంటే కొలువు లేదు, నా మళ్ళీ రేషన్ కాడ రాజాలింగో రాజాలింగ రామరాజ్యం నేను చూడు శివ శంభులింగో అని అడుక్కుంటావు సుబ్బారావు గారు.
పెసరట్లు ఈ ఊరికి ప్రెసిడెంట్ అవుతాను.
అమ్మో నమస్కారం.
కళ్యాణ ప్రాప్తి సోమతి ప్రాప్తి
నమస్తే. అదేంటి ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టండి.
కళ్యాణ
ఏది వేసానో వేసా, ఇక తీసే పని.
అమ్మా మా
మమ్మీ
అమ్మా అంటే ఊరుకుంటాను సొమ్ము ఇచ్చినట్టు.
ఓయమ్మో ఇచ్చావులద్దు సొమ్ము, 4 రూపాయలు అసలు కిందేసి సొమ్ము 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 అంటు సొమ్ము.
అసలు దేవుడు గుర్రాన్ని పుట్టించి గడిగని పుట్టించాడు, గడిగని పుట్టించి గుర్రాన్ని పుట్టించాడు, మీ వేశ్యను పుట్టించి మా వయస్సును పుట్టించాడు, మా వయస్సును పుట్టించి మీ వేశ్యను పుట్టించాడు.
ఎందుకంట
చాలే.
గుర్రం గడి తినలేక చచ్చింది, వంగి నోటితో వేయకలేక మీకు డబ్బులు ఇలా కాదు, వంగి తీయలేక.
మరి ఆ పీక్కో అది కుదరదు, వంగు.
ఎందుకు వంగండి. బావగారు ప్యాంటు బరస్ట్ అయిపోయింది.
నాకు పరిస్థితి అద్దంకిల జయబాబు అని ఒక టైర్లు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళాను అనుకో, చాలా మొక్కైతే కవర్ పోద్ది. నీ సెంటర్ కనుక దెబ్బతిందో శాతపు పైన చాలా గింజలు పట్టవు.
మాకు చాలా విశాలంగా ఉంటుందండి.
వైశాన్ని కూర్చుంటాం.
ఆహా.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయనా నాయనా నాయనా.
హాయిగా బతకండి పోండి.
ఏమిటి మాత్రం దానికైనా ఇంత మిడిసిపాటు?
నా కోసం మనం వస్తారా ఎవరికి?
ఓ అబ్బో, రమ్మని తిమ్మని పంతికి నీ కోసం ఎంత ముస్తాబు.
ఆ భవానీ శంకర్ కోసం.
ఆయన్నేమనకూడదు,
అంతే అంతే.
ఒకటే
ఆయనేమనకూడదు సరే కానీ మొన్న వచ్చినప్పుడు చెప్పారు, మయూరి మయూరి నేను మద్రాసు వెళుతున్నాను, అట్నుంచటే కంచి వెళతాను, అక్కడి నుండి కంచిపట్టు అంచు చీరలు తెస్తానన్నారు.
భవానీ అంటే ఎవరు అనుకుంటున్నావు?
ఏమండి?
లంగాలు తెస్తానన్నారు. ఏవి ఎక్కడా?
మా అమ్మకు దుప్పట్లు ఎక్కడ పెట్టారు?
నీతో నేనేం చెప్పనా?
ఏం చెప్పారు?
అదే మై సాగుతూ మధ్యన్నామని, కొట్టుకు తాళం వేసామని, మందుల కోసం తిరుగుతున్నానని.
ఏమే చిత్ర నిజమా?
లేదక్క, అన్నీ అబద్ధాలే. చాలా ఊరుకోండి. పొద్దున్నే కదా అమ్మ నేను అక్క గుడికి వెళ్ళాం. అక్కడికి మీ నాన్నగారు వచ్చారు. మమ్మల్ని ఒక గంట సేపు అటు తీసుకువెళ్ళి గుస్సా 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 గుస్గుస్సా.
పోలేరమ్మ తిరణాలు కదా, గుడికి వచ్చే టెంకాయ కొట్టేద్దామని. గుడి వెనక మెమ్మందంట, మైనంట అందంట. ఈ గుడి చెట్టు ఊరకు ఉండకూడదు, నేరుగా గుడి వెనక్కి పోయాడు. మరి అమ్మ అమ్మయ్య ఏం మాట్లాడుకున్నారో తెలియలేదండి.
పోయి
అంతే బెల్ల పీరికలు పడ్డాడు.
అమ్మో
ఆసుపత్రికి తెచ్చాం. మా నాన్నకి 2 సిలిండర్లు కూడా ఎక్కించారు.
అమ్మో
సిలిండర్లు కాదవి, సెలైన్లు.
వాటి అట్టంటారా ఎక్కించారు.
సెలైను.
ఎక్కించి డాక్టర్ గారు పరిచయం చేశారు. మేము దోమకాటు కదా, మలేరియా ఫీవర్స్ ఏమోనని భలే భయపడ్డాం.
మరి
బాబోయ్.
కాదంట, ఇది మలేరియా ఫీవర్స్ కానే కాదు, గనేరియా ఫీవర్.
మరి ఇంకేం ఫీవరు?
అయినా అద్దు పొద్దు లేకుండా అచ్చోసిన ఆంబోతు ఊరి మీద పడి పోతుందా?
పడేసింది. నువ్వు ఉన్నావులే కుదురుంగా.
నేను ప్రకారం చేతున్నా
ఏవే చిత్ర, బావగారి కోసం లోనికి వెళ్ళి బ్రూవు, బూస్టు, హార్లిక్స్, బోర్నవిటా అన్నీ వేసి బాగా ఇంత గ్లాస్ పాలు పట్టరమ్మా.
అక్క ఎంట్రీ వేస్తా,
చక్కెర మరింత
గన్నేరు పప్పు వేస్తా.
యాండి రాక రాక వచ్చారు, మర్యాద చేసి పంపించాలి, అలాగేనా?
వచ్చాక నన్ను ఎందుకు అప్పుడే పంపించా?
ఏ పని ఉందా?
ఏం జరగాలి పోయాడా?
ఏం చెయ్యాలి?
ఏడుంటే కొద్దిగా గొప్ప జరిగిందిగా.
ఏమే ఏదో జరగాలంట రావే, ఏదో జరగాలంటే జరిగిపోదురా.
పొద్దున్న మంచిదా అనుకున్నాను
ఏం తినేసావు చిత్ర?
పాలు తెస్తాకెళ్ళాగా మళ్ళీ పిలిచావే?
అది సరే, అది సరేనండి. నేను రావటమా, వెనకాల మెమ్మ రావటమా,
వస్తుంది.
అవును,
ఇంక నేను బావటమేగా.
ఏం చేద్దామని?
నా పని ఎట్టుంది?
ఎట్టుంది?
కాదు షో కారు సౌండ్.
ఎల్లకేం చేస్తారు?
అందుకని చిత్ర నువ్వు అటు తిరుగు కాసేపు, అక్కతో నువ్వు ఇట్లాంటి తిరుగు, నువ్వు అటు తిరగవే, ఇటు పొరపాటును కూడా చూడద్దు, తిరుగు.
ఎందుకు? తిరిగా అస్సలు చూడండి.
ఇదిగో డబ్బులు ఇస్తున్నా, ఊరకొద్దు, నువ్వు ఏ పని ఊరకు చేయవాడు తిరుగు.
ఒక్కటిస్తే చూడండి.
ఒకటి ఒకటి
మిగిలిన మొత్తం నీకే సాల్ట్ తీసుకెళ్ళి ఇస్తాగా.
ఏమి పబ్లిక్ ఇవ్వచ్చు.
నువ్వు అటు తిరగలే. ఏమైందో ఏం పోయిందో పోయింది, ఎంత సొమ్ము పోయిందో నాకు తెలుసు. ఏమైనా సరే ఈరోజు మాత్రం ఊరకపోను, ఊరకపోయే సమస్య లేదు. ఇదన్న దీనికి పొలిటికల్ ఎందుకు తిరిగావు ఇటు?
నేను చేస్తా.
ఇది చేసిద్దంట, ఒంటికాల మీద నడుస్తుంది.
నేను చేద్దామని.
ఈ నన్ను చేసిద్దట ముండ.
ఏమో చిత్ర చిన్న.